కనకధారా స్తోత్రములో 18వ శ్లోకం. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగ మానసైః త్వాం మురారి హృదయేశ్వరిం భజే. ఇక్కడ చూడండి, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపకు పాత్రులు కావాలంటే ఆ శంకరాచార్యుల వారు మనకు ఎంత మంచి మార్గాన్ని చెప్పారో చూడండి. యత్కటాక్ష సముపాసనా విధి, ఎక్కడైతే అమ్మవారి ఆరాధన విధిగా జరుగుతుందో సేవకస్య సకలార్థ సంపద, అదే ఆ భక్తునికి సకల సంపదలను చేకూరుస్తుంది. ఇప్పుడు చూడండి, ఆ ఆరాధన విధిగా ఎలా చేయాలి అని ఎంత చక్కగా చెప్పారు. సంతనోతి వచనాంగ మానసైః, మానసైః మనస్సుతో, వచన వాక్కుతో, శరీరముతో, అనగా మనస వాచ కర్మేణ ఆ శ్రీ మహాలక్ష్మీదేవే దిక్కు అనుకొని ఆరాధన విధిగా చేస్తే సకల ఐశ్వర్యములు కలిగి ఆ మహాలక్ష్మి కృపకు పాత్రులవుతారన్నమాట. త్వాం మురారి హృదయేశ్వరిం భజే, అమ్మా అలాంటి నీకు మురారి హృదయేశ్వరి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని అర్ధాంగివైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి నిన్ను నేను అలాగే భజిస్తానమ్మా, అలాగే భజించాలి అని ఎంత చక్కగా మనకి దారిని చూపించారో చూడండి ఆ శంకరాచార్యుల వారు అమ్మవారి కృప కోసం. ఇది ఈ శ్లోకం తాత్పర్యమన్నమాట.
యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే.